Hello friends, నమస్తే అండి. నేను మీ Jyotsna. Welcome to our channel. ఈరోజు మనం చేసే రెసిపీ లేత వంకాయ ఫ్రై అండి. చపాతీలోకైనా రైస్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక హాఫ్ కేజీ వరకు లేత వంకాయలను తీసుకోవాలండి. తెల్ల వంకాయలు అయితే చాలా బాగుంటుంది. వంకాయల్ని సన్నగా కట్ చేసుకొని ఉప్పు వేసిన నీళ్ళలో వేసి పెట్టుకోవాలండి. సన్నగా కట్ చేసుకోవాలండి, అలా అయితేనే కర్రీ బాగా టేస్టీగా వస్తుంది. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కాస్త ఎక్కువగానే పడుతుంది ఫ్రైకి. ఆయిల్ వేడయ్యాక ఆవాలు, జీలకర్ర, సన్నగా తరిగిన పచ్చిమిర్చి ముక్కలు, ఒక చిన్న కప్పు వరకు ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలండి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మంచిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. పచ్చివాసన మొత్తం పోయేలాగా ఫ్రై చేసుకోవాలి. కాస్త పసుపు వేసుకుందాం. అన్ని ముక్కలు మంచిగా ఫ్రై కావాలండి పోపు. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని వేసుకొని కలుపుకోవాలండి. కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ వంకాయ ముక్కల్ని తొందరగా ఫ్రై కావాలి అంటే మూత పెట్టేసుకొని ఫ్రై చేసుకోవాలండి. మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుతూ ఫైవ్ మినిట్స్కి ఒకసారి కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటే మంచిగా కుక్ అవుతాయండి, లేదా పచ్చి పచ్చిగా ఉంటుంది. చూడండి, ఇంకా కాస్త ఫ్రై కావాలి. మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ వరకు చూడండి, కలర్ చేంజ్ అయింది కదా. ఇంకొంచెం ఫ్రై అయిపోతే మనకు ఎయిటీ పర్సెంట్ కుక్ కావాలండి. అలా అయితేనే మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇంకొక టూ త్రీ మినిట్స్ వరకు ఫ్రై చేసుకుందాం. చూడండి, కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా, కొంచెం మిరియాల పొడి వేసుకొని మంచిగా కలుపుకుందామండి. ఇంగ్రీడియంట్స్ అన్నీ కర్రీకి కలిసేలాగా కలుపుకోవాలండి. వీటన్నిటిని కూడా కలిపేసుకొని మరొక్కసారి మూత పెట్టేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఇంకా బాగా ఫ్రై అవుతాయండి. ఇందులోకి ఒక స్పూన్ వరకు నువ్వుల పొడిని యాడ్ చేసుకొని టోటల్గా ఇంగ్రీడియంట్స్ కంప్లీట్ అయిపోయినాయండి. కొత్తిమీర కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. ముక్కలన్నీ మంచిగా కుక్ అయ్యాయి కదా. ఇప్పుడు ఈ టేస్టీ కర్రీని మనం దింపి సర్వ్ చేసుకోవడమే. ఈ రెసిపీ మీకు నచ్చితే like, share and subscribe to my channel. Thank you for watching.